హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి కూడా నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక రాజు రూప ఇద్దరికి కూడా ఫోన్ చేసి విరూపాక్షి ప్రతాప్ని ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు అన్న విషయాన్ని చెప్తే రాజు రూప సంతోషపడతారని రాజు రూపకి ఫోన్ చేస్తుంది విరూపాక్షి. ఇక రాజు రూప ఇద్దరు కూడా ఫోన్ లిఫ్ట్ చేయగానే ఈ విధంగా అంటూ ఉంటుంది విరూపాక్షి. అమ్మ రూప, నీకు ఒక మంచి శుభవార్త చెప్పాలని ఫోన్ చేశానమ్మా అనగానే, అవునా ఏంటమ్మా అనగానే, మీ నాన్నను పార్టీ తరపున అందరూ కలిసి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారమ్మా అని చెప్పగానే చాలా సంతోషపడుతూ ఉంటుంది రూప. రూప రాజు ఇద్దరు కూడా వీడియో కాల్ మాట్లాడుతూ ఉంటే వెనుక ఉన్న వ్యక్తిని గమనించిన విరూపాక్షి వెనుక ఎవరో ఉన్నారు, ఒక్కసారి చూపించమ్మా అనగానే రూప ఇక వీడియో అటువైపుగా తిప్పి ఆన్ చేయగానే అక్కడ ఉన్న పిఏ రాఘవని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది విరూపాక్షి. పిఏ రాఘవ ఎన్నాళ్ళయింది కనిపించక, ఆ రోజు నా మీద నింద వేసి వెళ్ళిపోయాడు, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియదు, ఇప్పుడు కనిపించాడు రూప అని చెప్పగానే అమ్మ ఎవరు అని అంటూ ఉంటే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటే ఆ మాటలు విన్న రేణుక కూడా షాక్ అయిపోతుంది. అంటే నిజంగానే నీ మీద నింద వేసింది అతనేనా అని అంటూ ఉంటుంది రూప. ఇక రేణుక హడావిడిగా అదంతా విని విజయాంబికకు ఫోన్ చేసి, మీకు పిఏ రాఘవ గుర్తున్నాడా, అతన్ని వెంట పెట్టి ఇంటికే తీసుకువస్తున్నారు రాజు రూప, ఖచ్చితంగా రాజు రూప అతనిని తీసుకువస్తే మీ గుట్టు రట్టయిపోతుంది, మీ జీవితం రోడ్డు పాలైపోతుంది అని చెప్పి ఈ విధంగా రేణుక చెప్పడంతో విజయాంబిక షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటుంది. మరి నిజంగా విరూపాక్షి చెప్పిన విధంగా రాజు రూప ఇద్దరు కూడా మరి పిఏ రాఘవ మెడపట్టి లాక్కొచ్చి మరి ఇక ప్రతాప్ కాళ్ళ దగ్గర పడేయగానే ప్రతాప్తో, విరూపాక్షి మేడంకి నాకు ఎటువంటి సంబంధం లేదు సార్, ఈ విజయాంబికానే ఆ రోజు కుట్ర చేసి నన్ను అమ్మగారికి ఇద్దరికి కూడా సంబంధం ఉన్నట్లు ఇరికించింది సార్. ఆ రోజు నేను పెద్ద తప్పు చేశాను, కానీ ఎప్పుడు కూడా ఇదంతా కావాలని చేసింది కాదు సార్. అమ్మగారు ఎప్పుడు నన్ను సొంత అన్నలాగా చూసుకున్నారు, కానీ నేనే ఇక తప్పుగా అపార్థం చేసుకున్నాను సార్ అని చెప్పి ఈ విధంగా అంటూ అన్నీ కూడా చెప్తూ ఉంటే ఒక్కసారిగా ఆ మాటలు విన్న ప్రతాప్ ఇక షాక్ అయిపోయి, ఆ రోజు నుంచి నేను ఇప్పటి వరకు ఇక తప్పుగా అపార్థం చేసుకున్నాను విరూపాక్షిని అని చెప్పి మరి ప్రతాప్ ఇక ప్రాధేయపడబోతున్నారా? రాజురూప సంతోషానికి అవధులు లేవని చెప్పుకోవాలి. మరి విజయాంబికను నిజంగానే జీవితంలో క్షమించరాని పెద్ద తప్పు చేసిన వీరు విజయాంబికగా ముద్ర వేయబోతున్నాడా ప్రతాప్? ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి.
ఇకపోతే రాజు రూప ఇద్దరు కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వస్తూ ఉంటారు. వెంటనే గౌతమ్ రేణుక ఇద్దరు కూడా వాళ్ళని ఫాలో అవుతూ ఉంటారు. చూసావా గౌతమ్, హాయిగా నిద్రపోయి మత్తులోకి జారుకున్నట్టున్నారు. ఇప్పుడే పాపం మెలకు వచ్చింది సార్కి మేడంకి అని చెప్పి అంటూ, ఏది ఏమైనా సరే నీ ప్లాన్ సూపర్ రేణుక అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటాడు గౌతమ్. మరి నువ్వు చేయమంటే ప్లాన్ చేస్తే సగంలో వదిలేసే రకాన్ని కాదు నేను. ఏది ఏమైనా సరే, ఎంత ఖర్చు అయినా, ఎంత బాధ అయినా, ఎంత కష్టమైనా సరే నేను అనుకున్నది సాధించి చేరుతాను అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటుంది. ఏమో రేణుక, కానీ నాకైతే చాలా కంగారుగా ఉందని చెప్పుకోవాలి. ఇప్పుడు మాత్రం కొంచెం రిలాక్స్డ్గా ఉన్నాను. రాజురూప మధ్య ఏం జరగలేదు అని చెప్పి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఇకపోతే విరూపాక్షి రాజురూప ఇద్దరి కూడా ప్రతాప్ని మరి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారన్న విషయం చెప్పడానికి ఫోన్ చేస్తుంది. ఇక రాజు రూప ఇద్దరు కూడా, ఏంటి రాజు అమ్మ ఇప్పుడు ఫోన్ చేస్తుంది అనగానే లిఫ్ట్ చేయండి అమ్మాయి గారు అని చెప్పి అంటూ ఉంటాడు రాజు. వెంటనే వీడియో కాల్ లిఫ్ట్ చేయగానే ఈ విధంగా అంటూ ఉంటుంది విరూపాక్షి. అమ్మ రూప, మీకు ఒక మంచి శుభవార్త చెప్పడానికి ఫోన్ చేశాను అనగానే, అవునా ఏంటమ్మా చెప్పు అనగానే ఈ విధంగా అంటూ ఉంటుంది విరూపాక్షి. మీ నాన్నని ఈరోజు పార్టీ తరపున అందరూ కలిసి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారమ్మా అనగానే చాలా సంతోషపడుతూ, అవునా చాలా సంతోషమైన వార్త చెప్పావమ్మా అనగానే, అవును రూపా, ఇప్పుడే పార్టీ వాళ్ళందరూ కూడా వచ్చి మీటింగ్ లాగా అరేంజ్ చేసి మీ నాన్నని ముఖ్యమంత్రిగా మరో 3 నెలల్లో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి అప్పటికి ఆయనే గెలుస్తారన్న నమ్మకంతో ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఆయన్ని ఎన్నుకొని వెళ్ళిపోయారు అని చెప్పడంతో చాలా సంతోషపడుతూ ఉంటారు రాజు రూప. వీడియో కాల్ మాట్లాడుతుంటే అందులో పిఏ రాఘవ వీడియో కాల్లో కనిపించడంతో ఒక్కసారిగా విరూపాక్షి షాక్ అయిపోతుంది. అమ్మ రూప, వీడియో కాల్లో ఎవరో కనిపిస్తున్నారు, ఒకసారి కెమెరా అటువైపు తిప్పు అనగానే కెమెరా అటువైపు తిప్పడంతో పిఏ రాఘవ అక్కడ కనిపిస్తూ ఉంటాడు. పిఏ రాఘవని చూసి ఎన్నాళ్ళయింది ఆ రోజు నా మీద నిందేసి వెళ్ళిపోయాడు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉండగా అలానే చూస్తూ, ఏంటమ్మా ఆ రోజు నీ మీద నింద వేసి వెళ్ళిపోయింది అతనేనా అనగానే, రూప మీరు ఏది ఏమైనా సరే ఆ రాఘవని తీసుకొని రాగలిగితే మీ నాన్న ముందు నేను ఏ తప్పు చేయలేదని మీరు నిరూపించవచ్చమ్మా అనగానే, అమ్మగారు మీరు ఇంత ప్రాధేయపడి చెప్పాల్సిన అవసరం లేదు, నేను వాడి ప్రాణాలను ఖచ్చితంగా తీయక మునిపే అక్కడికి తీసుకుని వస్తాను. ఏది ఏమైనా పెద్దయ్య గారి కాళ్ళ దగ్గర పడేసి నిజం నిరూపిస్తాను, మీరేమీ కంగారు పడకండి అని చెప్పి అంటూ ఉంటే ఆ మాటలు విన్న రేణుక షాక్ అయిపోతుంది. అంటే ఇప్పుడు ఈ మేనేజర్ని తీసుకువెళ్ళి నిజం రాబడతారనమాట. ఖచ్చితంగా అది జరగకూడదు. ఏది ఏమైనా సరే ఈ పిఏ రాఘవ హైదరాబాద్ రాకుండా చేయాలి అని చెప్పి రేణుక గౌతమ్ ఇద్దరు కూడా కుట్ర చేస్తూ ఉంటారు. కానీ రాజరూప ఇద్దరు కూడా పిఏ దగ్గరికి వెళ్ళి మీకు సూర్యప్రతాప్ గుర్తున్నారా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు పిఏ రాఘవ. సూర్యప్రతాప్ గారా, సూర్యప్రతాప్ ఎవరు అని అంటూ ఉంటే ఆ రోజు రెండు జీవితాలని నాశనం చేశారు కదా, ఆ జీవితాలను నిలబెట్టాల్సింది కూడా ఇప్పుడు మీరే, పదండి వెళ్దాం అనగానే ఎక్కడికి అని చెప్పి అంటూ ఉంటే వెంటనే పిఏ రాఘవ మెడపట్టి కారులో పడేసి ఇంటికి తీసుకొని వచ్చి ప్రతాప్ కాళ్ళ దగ్గర పడేయడంతో విజయాంబిక అలాగే ప్రతాప్ అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది విరూపాక్షి, ఆ రోజు నా జీవితాన్ని నాశనం చేసి వెళ్ళిపోయావు కదా, అందరి ముందు నా పరువు తీసి వెళ్ళిపోయావు కదా, ఎందుకు అలా చేసావు, ఎవరు చేయమన్నారు, మీ సార్ ముందు బయట పెట్టు అనగానే వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు పిఏ రాఘవ. అవును సార్, విరూపాక్షి మేడం ఏ తప్పు చేయలేదు సార్, మేడంకి నాకు ఎటువంటి సంబంధం లేదు సార్, ఆ రోజు విజయాంబిక గారు చెప్పినట్లు ఆడాను సార్, డబ్బుకు ఆశపడి ఇదంతా చేశాను సార్ అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ప్రతాప్. ప్రతాప్కి చేతులెత్తి దండం పెట్టి తప్పు ఒప్పుకున్న పిఏ రాఘవని చూసి షాక్ అయిపోతాడు. విజయాంబిక వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. మరి రాజురూప ఇద్దరు కూడా పిఏ రాఘవని తీసుకొచ్చి ప్రతాప్ కాళ్ళ మీద పడేయడంతో నిజం చెప్పగానే మరి ప్రతాప్ విరూపాక్షి ఏ తప్పు చేయలేదని నమ్మాడా? మరి విజయాంబికకు ఎటువంటి శిక్ష విధించబోతున్నాడు? ఆ రోజు విరూపాక్షి చేయని తప్పుకి 20 ఏళ్ళు జైలు శిక్ష, 20,000 శిక్ష విధించిన మరి ప్రతాప్ ఈరోజు విజయాంబికకు ఏ శిక్ష విధించబోతున్నాడు అనేది చూడాల్సిందే.